Hi viewers, welcome to movie memes. మనకి పాన్ ఇండియా స్టార్ మొట్టమొదటిగా మన తెలుగు నుంచి అయిన వాడు prabhas అన్నమాట. బాహుబలి వన్, బాహుబలి టూ, ఆ తర్వాత సాహో చేశారు, రాధేశ్యామ్ కావచ్చు, ఇంకా చాలా మూవీస్ అయితే చేశారన్నమాట. సలార్ కావచ్చు, ఆది పురుష్ కావచ్చు, ఇలాగ చాలా సినిమాలు అయితే చేశారు. అండ్ అలాగే మన NTR అన్న కూడా త్రిపుల్ ఆర్ మూవీ తర్వాత devara అయితే అయితే వచ్చాడనమాట. సో ఆ devara మూవీ కూడా పాన్ ఇండియాగా రిలీజ్ చేశారు. రిలీజ్ చేసిన తర్వాత ఐదు వందల ఎనభై ఐదు కోట్ల గ్రాస్ అయితే రావడం అనేది జరిగింది. ఓన్లీ థియేటికల్ ఇది వచ్చేసి, సో నాన్ థియేటికల్ వేరన్నమాట. సో ఇప్పుడు మనకి కల్కి కూడా పార్ట్ వన్, devara కూడా అయితే పార్ట్ వన్ అనమాట. నేను ఈ వీడియోలో ఏం చెప్పబోతున్నానంటే, కల్కి వచ్చేసి వెయ్యి కోట్ల పైన కలెక్ట్ చేసిన, devara వచ్చేసి ఐదు వందల ఎనభై కోట్లు కలెక్ట్ చేసినా కూడా కల్కి కంటేను దేవరానే పెద్ద మూవీ, దేవరానే బ్లాక్ బస్టర్, దేవరానే పెద్ద హిట్ అని అయితే చెప్పబోతున్నాను. సో అది నిజమా కాదా అండ్ అలాగే నా వర్షన్ ఏంటో మీరు మీకైతే చెప్తాను, ఒకసారి అయితే వినండి అనమాట. సో వీడియోని స్టార్ట్ చేసే ముందు మీరు prabhas ఫ్యాన్స్ అయితే జై prabhas అని చెప్పేసి, ఒకవేళ NTR ఫ్యాన్స్ అయితే జై NTR అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. అలాగే నేను చెప్పింది కరెక్టో కాదో కూడా మీ ఒపీనియన్ అయితే చెప్పండి అనమాట. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇప్పుడు ఫస్ట్ మనం devara గురించి కానీ చూసినట్లయితే, సో devara మనకి రిలీజ్కి ముందు చాలా నెగిటివిటీని అయితే తట్టుకుంది. అలాగే మనకి ఫ్లాప్లో ఉన్న డైరెక్టర్ మనకైతే కొరటాల శివ అయితే పాన్ ఇండియా ఫస్ట్ మూవీ అయితే చేశాడు. అండ్ అలాగే దేవరాలో మనకి పెద్ద ఆర్టిస్టులు అంటే సైఫ్ అలీ ఖాన్, అలాగే NTR, ఇంకెవరైనా ఉన్నారంటే జాన్వీ కపూర్, వీళ్ళ ముగ్గురు మాత్రమైతే ఉన్నారనమాట పెద్ద ఆర్టిస్టులు అంటేను. సో వీళ్ళతోనే మనకి కొరటాల వచ్చేసి ఒక మ్యాస్ మూవీని అయితే తీసుకొని అయితే వచ్చాడు. కేవలం మనకి మ్యాన్ ఆఫ్ మాసెస్ NTR వల్లనే ఈ సినిమా ఇంత వ్యాస్ట్గా ఇంత పెద్ద హిట్ అయితే అయిందనమాట. సో నెగిటివిటీని అంతా తట్టుకొని మనకి అంత పెద్ద హిట్ అయింది. సో ఇప్పుడు కల్కి గురించి మాట్లాడదాం. కల్కి మనకి ఆల్రెడీ prabhas అన్న వచ్చేసి బాహుబలి వన్ టూ తర్వాత చాలా సినిమాలు చేసి పాన్ ఇండియాలో స్థిరపడిన హీరో. అలాగే ఆయన బిజినెస్ కూడా ఓ రేంజ్లో అయితే జరుగుతుంది. అండ్ అలాగే మనకి ఈ కల్కి మూవీలో ఆర్టిస్టులు కానీ చూసుకున్నట్లయితే అందరూ పాన్ ఇండియాలో అందరికీ తెలిసిన ఆర్టిస్టులేనమాట. సో మనకి చాలా క్యామియో రోల్స్ కూడా అయితే ఉన్నాయి. కమల్ హాసన్ విలన్, అలాగే మనకి బిగ్ బి అమితాబ్ బచ్చన్ అయితే ఉన్నారు, అలాగే దీపికా పదుకోన్ ఉన్నారు. ఇంకా చెప్పుకుంటే చాలామంది పెద్ద లిస్ట్ అయితే ఉందన్నమాట. రాజమౌళి గారు చేశారు, ఆర్జీవి చేశారు, దుల్కర్ సల్మాన్ కావచ్చు, విజయ్ దేవరకొండ కావచ్చు. అలాగే మనకి మైథాలజికల్ కూడా కొంచెం ఎఫెక్ట్ అయితే ఇచ్చారు. కాబట్టి మనకి కల్కి మీద ఫస్ట్ నుంచి కూడా బజ్ ఉంది. ఆ బుజ్జి క్యారెక్టర్ చూపించడం కానీ, మన prabhas అన్న సూపర్ హీరోగా చూపించడం కానీ, ఇలాగైతే కల్కి మీద చాలా అయితే ఉందన్నమాట.
సో మనకి ఇది ఈజీగా వెయ్యి కోట్లు కొట్టగలదు. అలాగే ఆర్టిస్టులు అందరూ ఉన్నారు కాబట్టి బిజినెస్ ఖచ్చితంగా జరుగుద్ది. దాని మీద హైప్ అనేది ఓ రేంజ్లో క్రియేట్ అయితే అవుతుంది అన్నమాట. సో కల్కి టూ ఇంకా పెద్ద ప్రభంజనం అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ devara విషయంలో అలా కాదు. ఇది ఒక సూపర్ హీరో సినిమా కాదు, మైథలాజీ లేదు, అండ్ అలాగే ఓన్లీ NTR ని చూసే సినిమాకైతే వెళ్ళాలన్నమాట. సో ఇప్పుడు చెప్పండి, ఈ రెండింటి గురించి నేను చెప్పా కదా. సో కలెక్షన్స్ పక్కన పెడితే ఈ రెండిట్లో ఏ సినిమా పెద్ద హిట్ అని మీరైతే అనుకుంటున్నారు? నేనైతే ప్యూర్గా ఇప్పుడు కూడా నా మాట మీదనే నేనైతే నిలబడుతున్నాను. నాకు కల్కి కంటేను దేవరానే పెద్ద హిట్ అయితే అనిపించింది అనమాట. సో అంత పెద్ద స్టార్ క్యాస్ట్ లేకపోయినా, సో అంత పెద్ద ఇది లేకపోయినా కూడా మనకి devara అంతగా ఆడిందంటే అది ఒక రేంజ్, అది ఒక ఎక్సలెంట్, అది కేవలం NTR కి మాత్రమే సాధ్యం అని అయితే నాకైతే అనిపించింది. మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.